అండ్ పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఈరోజు అవనిగడ్డ సబ్ డివిజన్ నుంచి మన డిఎస్పీ గారు, మేము, మా యొక్క ఎస్ఐస్, అలాగే సిఆర్పిఎఫ్ పారామిలిటరీ దళం, సెంట్రల్ ఫోర్స్ వారు కూడా ఈ రోజున కోడూరులో ఫ్లాగ్ మార్చ్ చేయడానికి రావడం జరిగింది. అసలు ఈ సందర్భం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లో పబ్లిక్ ఎవరు కూడా గొడవ పడవద్దని మీకు మెసేజ్ పాస్ చేయడం కోసం. గతంలో ఎలక్షన్స్లో గొడవ పడిన వాళ్ళ మీద మీకు అందరికీ తెలుసు, బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరుగుతుంది, వాళ్ళ మీద ప్రత్యేక నిఘా చేయడం జరుగుతుంది. అంటే ఎక్కడైతే మనకి కొన్ని గ్రామాలు గతంలో ఏదైతే మనకు కొన్ని గ్రామాలు సమస్యాత్మక గ్రామాలు అంటే క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ అని గుర్తించడం జరిగింది. గతంలో ఎలక్షన్లో ఉన్న గొడవలు ఉన్నాయి వాటిని, అలాగే గతంలో ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ అక్కడ పొలిటికల్ సెన్సిటివ్ కానీ జరిగిన విషయాల్లో దృష్టిలో పెట్టుకుని కొన్ని గ్రామాలు క్రిటికల్ గ్రామాలుగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాంటి గ్రామాల్లో ఎక్కడైతే ఉన్నాయో అటువంటి చోట సెంట్రల్ ఫోర్స్ని మేము డిప్యూట్ చేయడం జరుగుతుంది ఎలక్షన్ టైంలో. అలాంటి చోట ఏదన్నా ఇబ్బందులు వచ్చితే కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పోలీసు కూడా ముందుగా ఉందని మీకు ఒకసారి మెసేజ్ పాస్ చేయడానికి ఈ రోజున కోడూరు పోలీస్ స్టేషన్కి మన డిఎస్పీ గారిని కూడా రావడం జరిగింది. సార్ దీని గురించి మీకు పూర్తిగా వివరంగా చెప్తారు. సార్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కోడూరు గ్రామం, కోడూరు మండల ప్రజలందరూ కూడా అవనిగడ్డ సబ్ డివిజన్ తరపున పోలీస్ సమస్య నమస్కారాలు. ఈరోజు మీకు తెలుసు, ఆల్రెడీ మనకి ఎలక్షన్ సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ మనకు రావడం జరిగింది. మనకి రేపు ఏప్రిల్ 16వ తారీఖున మనకి నోటిఫికేషన్ కూడా వస్తుంది. తర్వాత మనకి మే 13వ తారీఖు మనకి ఆ ఓటింగ్, మనకి ఆ రోజు పోలింగ్ డే. సో దీనికి సంబంధించి కూడా అంత ప్రభుత్వ యంత్రాంగం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, దానికి సంబంధించిన అన్ని ప్రభుత్వ శాఖలన్నీ కూడా ఈ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లలో ఉండటం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి అంటే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మనకి ప్రతి ఎలక్షన్ అనగానే అంత ముందు మనం 2019లో జరిగిన ఎలక్షన్స్, 2014లో జరిగిన ఎలక్షన్స్, ఈ మధ్యలో జరిగిన మన పంచాయతీ ఎలక్షన్ సంబంధించి ఆ కేసులు ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఎవరన్నా ఏదన్నా కేసులు కానీ గొడవల్లో కానీ ఉండుంటే కనుక వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడి ఉంటాయి. అవి చాలా సీరియస్గా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ రోజున ఎలక్షన్ ప్రాసెస్లో 2019 జనరల్ ఎలక్షన్ కానీ, 2014 జనరల్ ఎలక్షన్ కానీ, ఈ మధ్యలో జరిగిన లోకల్ బాడీ అండ్ పంచాయతీలు, మున్సిపల్, మన బ్యాంక్ సంబంధించిన ఎలక్షన్స్లో కానీ ఎవరైనా ఏదన్నా కేసులు గొడవలు జరిగి కేసులు నమోదు చేస్తే ఆ కేసు సంబంధించిన ఆ కేసులు చాలా సీరియస్గా తీసుకుంటారు ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో. సో వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళందరూ ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసుకుంటారు. అంటే మేము ఎలక్షన్ పాస్ అయ్యే వరకు కూడా ఎటువంటి గొడవల్లోకి వెళ్ళము, ఒకవేళ వెళ్తే కనుక దానికి సంబంధించిన చట్ట ప్రకారం మా మీద మీరు కేసులు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి దాని యొక్క అన్ని దాని బైండ్ ఓవర్కి అర్థం.
ఆ విధంగా ఆల్రెడీ ఇంతకుముందు ఎక్కువ కేసులు ఉన్నవాళ్ళు, లేకపోతే ఆ కేసు యొక్క బాగా సీరియస్నెస్ బట్టి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి ఉంటారు. సో మీ పోలీస్ స్టేషన్లో చాలా మంది మీద రౌడీ షీట్లు ఉంటాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద నిఘా ఉంటుంది, కొన్ని రకరకాల ఇబ్బందులు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకొని మనకైతే ఎలక్షన్ కమిషన్ వారు ఏ విధమైన ఆ సూచన సలహాలు చెప్తున్నారో, ఎలక్షన్స్ ఏ విధంగా నడుచుకోవాలని చెప్తున్నారో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీకు ప్రతిరోజు కూడా న్యూస్ పేపర్లు వస్తున్నాయి, అలాగే మన రకరకాల సోషల్ మీడియాలో వస్తున్నాయి, అలాగే టీవీలో చెప్తున్నారు, అలాగే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన వెబ్సైట్ కూడా ఉంటుంది. దాంట్లో కూడా నియమ నిబంధనలు, ప్రవర్తన నియమావళి అంటే model code of conduct, model code of conduct చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందరూ కూడా తప్పకుండా పాటించాలి. రాజకీయ పార్టీలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఏజెంట్లు కానీ, ప్రజలు కానీ, అందరం మనందరం కూడా ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని, ఆ నియమ నిబంధనలు పాటించాలి. దానికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రతి మండలానికి ఒక కమిటీని, ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు, రెవెన్యూ సిబ్బంది, రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది కలిపి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశారు. అలాగే పోలీస్ చెక్ పోస్టులు నడుస్తున్నాయి. ఈ విధంగా రకరకాల రూపాల్లో ఈ ఎంసీసీ కోడ్ అంటే ప్రవర్తన నియమాలని మనం దాన్ని పాటించడానికి సరైన బందోబస్తు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. సో అందరూ ప్రజలందరూ కూడా గమనించుకొని ఎక్కడ కూడా పొరపాటు కూడా ఏ పొరపాటు చేయకుండా చక్కగా వారి యొక్క ఓటు హక్కుని ఆ ఓటు హక్కుని వినియోగించుకొని ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును ఉపయోగించుకొని ఎన్నికలన్నీ కూడా చక్కగా శాంతి భద్రతకు ఎటువంటి ఆటంకం లేకుండా ఎన్నికలు జరిపించుకోవాలి. అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే పోలీసు ముందస్తు జాగ్రత్తలో భాగంగా ఇలాగా మన సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్, మన సిఆర్పిఎఫ్ పారామిలిటరీ ఫోర్స్ ఒక కంపెనీ సుమారు 100 మంది పైన ఉంటారు. ఆ కంపెనీని మన అవనిగడ్డకి అలాట్ చేయడం జరిగింది. వారు నిరంతరం ప్రతిరోజు కూడా, ఇంతకుముందు చెప్పాను నేను, 14 ఎలక్షన్ కావచ్చు, 19 ఎలక్షన్ కావచ్చు, ఈ ఎలక్షన్ టైంలో ఏ గ్రామాల్లో అయితే పోలింగ్ రోజున గొడవలు జరిగి కేసులు నమోదు చేయబడ్డాయో, లేకపోతే పలానా గ్రామం పొలిటికల్ సెన్సిటివ్, లేదా పలానా గ్రామం ఈ క్యాస్ట్ పరంగా సెన్సిటివ్, పలానా గ్రామం ఇలా వాళ్ళ యొక్క మతపరంగా సెన్సిటివ్ అని పోలీసు వారు, రెవెన్యూ అధికారులు ఆల్రెడీ గుర్తించి ఉంటారు. అటువంటి గ్రామాల్లో వీళ్ళ యొక్క నిఘా ఎక్కువగా ఉంటుంది. ఈ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ తో ఫ్లాగ్ మార్చ్ అంటారు దీన్ని. ఇలాగ తిరిగి రోడ్ల మీద మనం రోడ్డు అమ్మట తిరిగి ముందుకెళ్లే దాని విధానాన్ని ఫ్లాగ్ మార్చి కవాత్ అంటారు. ఇవి జరిపించి ప్రజల్లో ఉన్న భయాందోళనలు పోగొట్టి మీకు మేము సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ ఉంది, ఎవరు కూడా దేనికి భయపడక్కర్లేదు, ఎవరికి భయపడక్కర్లేదు, నిర్భయంగా వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు అనే ఉద్దేశం మీకు అందరికీ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ ఫ్లాగ్ మార్చ్ ఈ రోజు మన నిన్న అవనిగడ్డలో, మొన్న నాగాలంకలో, ఈ రోజు కోడూరులో ఇది చేస్తుంది జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఇదంతా గమనించుకొని చాలా జాగ్రత్తగా ఎటువంటి గొడవల్లో కానీ వీటిలో కానీ ఇన్వాల్వ్ అవ్వకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరపడానికి పూర్తి సహకారం మీరు అందిస్తారని ఆ నమ్మకంతో ఇది కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. పొరపాటుని ఎవరంటే నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, చదువుకున్న విద్యార్థులు కానీ, చదువుకుంటున్న వాళ్ళు కానీ, యువత కానీ పొరపాటున ఇటువంటి వాటిల్లో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎందుకంటే అయితే వాళ్ళ యొక్క భవిష్యత్తు చాలా ఇబ్బంది అవుద్ది. ఏదైనా పోలీస్ కేసుల్లో కానీ ఈ ఎలక్షన్ సంబంధించిన కేసుల్లో ఇన్వాల్వ్ అయితే చాలా సీరియస్గా ఉంటుంది మ్యాటర్, చాలా సీరియస్గా ఉంటుంది. రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి
అల్లాహు అక్బర్ అల్లాహ్.